హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వల్లభనేని వంశి పరిస్థితి మళ్ళీ విషమం, హాస్పిటల్లోనే. ఇక వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ కొన్ని కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశి మరోసారి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తాయి. ఈ క్రమంలో ఆయన్ని వెంటనే హుటాహుటిన ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ప్రస్తుతం వైద్యులు అయితే ఆయనకు చికిత్స అందజేస్తున్నారని చెప్తున్నారు. మరోసారి వల్లభనేని వంశీకి ఊహించని పరిణామం ఎదురైంది. జైలు నుంచి బయటకు వచ్చిన కూడా ఆ తర్వాత కూడా ఆయన ఆరోగ్యం మెరుగుపడలేదని చెప్తున్నారు. ఇవాళ ఉదయం మరోసారి వల్లభనేని వంశీకి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. శ్వాస తీసుకోవడానికి కూడా వల్లభనేని వంశి తీవ్ర ఇబ్బంది పడుతున్నట్లు చెప్తున్నారు. దీంతో వెంటనే విజయవాడలో ఉన్నటువంటి ఓ ప్రైవేట్ ఆసుపత్రికి ఆయన్ని తరలించినట్లు సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఆ ప్రైవేట్ ఆసుపత్రిలోనే వల్లభనేని వంశి చికిత్స పొందుతున్నారని సమాచారం. దాదాపు నూట ముప్పై ఏడు రోజుల పాటు వల్లభనేని వంశి జైలు జీవితం అనుభవించిన సంగతి తెలిసిందే. రకరకాల కేసుల నేపథ్యంలో ఆయన జైలు పాలయ్యారు. అయితే తాజాగా ఆయన అన్ని కేసుల్లో కూడా బెయిల్ సంపాదించిన వల్లభనేని వంశి తర్వాత ఇంటికి రావడం జరిగింది. ఇక ఇప్పుడు ఇంటి దగ్గర కూడా వల్లభనేని వంశి యొక్క ఆరోగ్యం సహకరించడం లేదని తెలుస్తోంది. తాజాగా ఇప్పుడు మళ్ళీ ఆయన ఆసుపత్రి పాలు కావడంతో వైసీపీ శిబిరం అయితే కలవరపడుతోందని చెప్తున్నారు.